తెలంగాణ ప్రజలందరికీ నేను మీ TPJAC news. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే ఉందో ప్రైవేట్ హాస్పిటల్స్ కానీ గవర్నమెంట్ హాస్పిటల్స్ కానీ, ప్రైవేట్ హాస్పిటల్ పుట్టడానికి గల కారణం ఏంది, దొంగ డాక్టర్లు ఈజీ మనీ సంపాదించుకోవడం గల ప్రాక్టీస్ చేయడానికి గల కారణం ఏంటంటే ఇక్కడ ప్రభుత్వ అధికారులు ఏదైతే హాస్పిటల్కి సంబంధించినటువంటి డిఎంహెచ్ఓలు ఉంటారో వాళ్ళే అధికారులు తప్పిదం ఏ విధంగా ఉన్నదన్నది కొంత మీడియా మిత్రులు కానీ కొంత సేకరించినప్పటికీ మనది మన జేఏసీ తరపున మనము మెడికల్ వ్యవస్థను బయటపెట్టడం జరుగుతుంది. డిఎంహెచ్ఓలు కూడా మెడికల్ కౌన్సిలింగ్ వాళ్ళు కూడా బయట పెట్టడం జరుగుతుంది. ప్రజలారా మీరు ఒకటే గుర్తుంచుకోవాలి, ప్రభుత్వ హాస్పిటల్లో నాణ్యమైన మందులు నాణ్యమైన చికిత్స ఎందుకు దొరకట్లేదు, అసలు ప్రభుత్వ హాస్పిటల్ని ప్రజలు నమ్ముతున్నారా లేదా, ప్రభుత్వ హాస్పిటల్ ప్రజలు నమ్మకపోవడానికి గల కారణం ఏంది, ప్రైవేట్ హాస్పిటల్ కంటే ప్రభుత్వ హాస్పిటల్లోనే నాణ్యమైన విద్య చదువుకున్న క్యాండిడేట్ ఎంబీబీఎస్ పూర్తి చేసి స్పెషలైజేషన్ జాబ్ వచ్చిన క్యాండిడేట్లు ఉంటారు. మరి అంత మంచి డాక్టర్ ఉంటే ఏ డాక్టర్ మంచిగా చూస్తారని పల్లెల్లో అనుకున్నప్పుడు పలానా డాక్టర్ దగ్గరికి పోతే నయమవుతుందని ఒక సామెత ఉంటుంది. పలానా డాక్టర్ కాడికి పోండి వెళ్ళండి మీకు బాగా జరుగుతుంది అని చెప్పినప్పుడు మరి అందరికంటే మంచిగా చదువుకొని ఉద్యోగం వచ్చింది గవర్నమెంట్ ప్రభుత్వ ఉద్యోగి కదా. అలాంటి ప్రభుత్వ హాస్పిటల్ని ప్రజలు ఎందుకు నమ్మట్లేదు? మరి అడ్డదారుల జాయిన్ అవుతున్నారా పోస్ట్ అన్నది, మరి అలా నిర్వాహకం ఏంది, అసలు వాళ్ళు గవర్నమెంట్ పట్టించుకుంటారా తప్పుదోవ పడుతుందా అనే అంశం మీద ఈరోజు మనం డిస్కషన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఏదైతే అంశం ఉందో అనర్గళంగా అర్థమయ్యే విధంగా ప్రజల దృష్టికి, ప్రజల కోసం ఏర్పడ్డ ప్రభుత్వం కాబట్టి ప్రజల దగ్గరికి మెసేజ్ పోతే కొంచెం మార్పు అన్నస్తున్న లక్ష్యంతో మనం చేస్తున్నాం కనుక దయచేసి ఆదరిస్తారు గౌరవిస్తారని మన జేఏసీ నమ్ముతారన్న విషయంతోనే మీ ముందున్న మీ ప్రభాకర్ని ప్రజలారా ఈ ఒకసారి ఈ వీడియోని ఒకసారి స్పష్టంగా చూడండి ఏ విధంగా ఉందో. డిఎంహెచ్ఓపై వేట్ ఏందో చూడండి.
నమస్తే, welcome to four sides T V. నేను మీ అవినాష్ జనగామ. నిన్న మొదలెట్టాము ఈ యుద్ధం, అంటే ప్రజలకి నిజాన్ని తెలియజేయాలనేటువంటి యుద్ధం. కానీ దీని వెనకాల మా ఇన్వెస్టిగేటివ్ టీము ఎన్ని రోజుల నుంచి పనిచేస్తా ఉంది, ఎంతమంది దగ్గర నుంచి బెదిరింపులు వచ్చాయనేటువంటిది కూడా నేను తెలియజేసేటువంటి ప్రయత్నం చేశాం. పోనీ ఈ ఒక్క జిల్లాకే ఆపేసామా మేమంటే కాదు, తెలంగాణలో ముప్పై మూడు జిల్లాలు ఉన్నాయి. ముప్పై మూడు మంది డిఎంహెచ్ఓలు నాకు తెలిసి చాలా ఆలోచనలు పడ్డట్టుగా సమాచారం అయితే ఉంది. కానీ దాంట్లో కొంతమంది అయితే అప్పటికే బెదిరింపుల ప్రక్రియ కూడా మళ్ళీ మొదలెట్టినట్టుగా కూడా మా దగ్గరికి సమాచారం వస్తా ఉంది. సరే, విషయాలు ఏమైనా ఈ రోజు జరిగినటువంటి అప్డేట్ ఏంటంటే, ఒక్క జిల్లాతోనే మేము ఆపుతామని చెప్పేసి అందరూ అనుకున్నారు. కానీ సిద్దిపేట తర్వాత వరంగల్, హుజూరాబాదు, కరీంనగర్, పక్కన పెద్దపల్లి, ఆ పక్క పోతే మంచిర్యాల, ఈ పక్కకు వస్తే రంగారెడ్డి, ఇంకెన్ని ఉన్నాయి? ఒక్క సిద్దిపేటలోనే నూట తొంభై పిహెచ్సిలకు సంబంధించినటువంటి చిన్న స్కామ్ లా కనిపిస్తా ఉండొచ్చు. దాదాపుగా మాట్లాడితే కేవలం ముప్పై ముప్పై ఆరు లక్షల డబ్బు మాత్రమే కనిపిస్తా ఉంది. ముప్పై మూడు జిల్లాలు ఇంటూ ఈ ముప్పై ఆరు లక్షలు వేయండి, ఎంత వస్తుంది? పది కోట్లు.
పది కోట్లు.
ఇది ఒక జనవరి ఫిబ్రవరి మంత్ గురించి మనం మాట్లాడుతా ఉన్నాం. ఇలా పదేళ్లుగా ఆయుష్మాన్ భారత్ కి సంబంధించి కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ ఇస్తున్నటువంటి సొమ్ము కావచ్చు, ఇంకెంత పక్కదారి పడుతుంది.
ఒక్క మంత్కు
నిజానికి వాస్తవాలు మాట్లాడాల్సి వస్తే ఇతను ఎవరైతే ఈ సిద్దిపేట డిఎంహెచ్ఓ ఉన్నాడో కనీసం అర్హత కూడా లేనటువంటి D M H O, is a junior bloody. I should not make these comments. కాకపోతే still I'm trying to make this because I want you to understand why this point is really needed here.
అర్హత లేని Candidate జిల్లాను పాలించేంత బాస్ ఇది గవర్నమెంట్ది.
ఆయన వెనకాల ఉన్నటువంటి ఆ అఫీషియల్షిప్ ఒక జూనియర్ ని తీసుకొచ్చి డిస్ట్రిక్ట్ మెడికల్ ఆఫీసర్ గా నియమింప చేసింది ఎవరు? కావాలని సిద్దిపేట జిల్లాకి రప్పించుకున్నది ఎవరు? ఇతను ఇతని వెనకాల ఉన్నది ఎవరు? ఇవాళ ఒక్కరోజే కాదు, ఇతను గతంలో పనిచేసిన చోట కూడా ఇలాంటి దందాలే చేశాడనేటువంటి ఖచ్చితమైనటువంటి ఆధారాలు ఉన్నాయి ఫోర్ సైడ్స్ టీవీ దగ్గర. మేము నిన్న చెప్పాము, ఈ పూట కూడా మళ్ళీ చెప్తా ఉన్నాం. మేము కొన్ని ఆధారాలు మా టీవీ సాక్షిగా బయట పెడితే అతని కింద పనిచేస్తున్నటువంటి ఆఫీసర్ల ఉద్యోగాలు పోతాయి. ఎవరి కడుపులు కొట్టాలనేటువంటి ఉద్దేశం కాదు. కానీ నిన్న నుంచి ఈ రోజు వరకు మా ఫోర్ సైడ్స్ టీవీ తరఫున కూడా చాలా జరిగింది. హెల్త్ మినిస్టర్ తో ఫోన్ లో మాట్లాడడం జరిగింది. ఆయన ఆరోగ్యం సరిగ్గా లేదు అని చెప్పి చెప్పారు. ఒక రెండు రోజుల్లో కొంచెం కుదుట పడగానే రండి మనం మాట్లాడదాం అనేటువంటి మాట అన్నారు. అదేవిధంగా మా ప్రత్యేక ప్రతినిధి ప్రసన్న కుమార్, ఆ స్పెషల్ కరస్పాండెంట్ ప్రసన్న కుమార్ కోటిలో ఉన్నటువంటి Telangana public health director doctor B Ravinder Naik గారిని కూడా కలవడం జరిగింది. ఈ పూట కలిస్తే ఆయన చాలా క్లియర్ గా చెప్పారు, ఒక్క సిద్దిపేటలోనే కాదు మిగిలిన అన్ని డిఎంహెచ్ఓల పైన కూడా మేము చర్యలు తీసుకుంటాం అనేటువంటి మాట. ఎక్కడెక్కడ డబ్బులు ఎట్టుపోయాయి, ఎవరెవరి ఖాతాలు ఎలా వచ్చాయి, ఎవరెవరి ఖాతాలు ఎలా నిండాయి, వాళ్ళ ఇంతకుముందు పరిస్థితులు ఏంది, ప్రస్తుత పరిస్థితులు ఏంది అనేటువంటి మాట పైన ఖచ్చితంగా మేము ఒక ప్రెస్ మీట్ కూడా పెట్టి తగిన చర్యలు అందరి మీద తీసుకుంటాం అనేటువంటి మాట్లాడారు.
ఇక్కడ గవర్నమెంట్కు అర్థమైందా ప్రజలారా? ఇక్కడ గవర్నమెంట్ అధికారులే గవర్నమెంట్ సొమ్ము దోపిడిలాగా పందికొక్కులక్క దోసుకుంటున్నారు కాబట్టి ప్రైవేటు దంద కొనసాగించడానికి మూల కారణం గవర్నమెంట్ అధికారులు. గవర్నమెంట్ సొమ్ముని దొయ్యంగా ప్రైవేటు పుట్టగొడుగులలో పుట్టడానికి కారణం ప్రైవేటు డిఏ ప్రైవేటు అది పర్మిషన్లు ఇచ్చేది ఎవరో తెలుసా? డిఎంహెచ్ఓలు గవర్నమెంట్ని అడ్డగోలుగా దోసి, అంటే ప్రజల సొమ్ముని అడ్డగోలుగా దోసుకొని పందికొక్కులలో మోసేది ఎవరు? ప్రభుత్వ అధికారులు. ప్రైవేటు పుట్టడానికి కారణమేంది? ప్రభుత్వ అధికారులు. మరి వీళ్ళని తరిమి కొడదామా? మీ విలువలు మీరు కాపాడుకుంటారా? మీరే చెప్పండి ప్రజలారా. ఇంకా కూడా చూడండి, ఒక్క నెలకొచ్చి
రైట్, ఇదే ఇవాళ మన డిస్కషన్ అంశం కూడా. ఇవాళ మన దీంట్లో పాల్గొంటున్నారు మన మన ఈ స్పెషల్ డిస్కషన్ లో. ఎప్పుడు నా ప్లేస్ లో అంటే ఇవాళ నేను హోస్ట్ గా కూర్చున్నాను, నాతో పాటు మా జమీల్ గారు ఉన్నారు, జమీల్ గారితో పాటు సుధాకర్ శర్మ గారు ఉన్నారు. ఎప్పుడు వాళ్ళిద్దరు హోస్ట్ చేస్తారు బేసిక్లీ, బట్ ఈ పూట నేను హోస్ట్ చేస్తా ఉన్నారు. మా జమీల్ గారు పక్కన ఒక గెస్ట్ గా కూర్చున్నారు ఇవాళ, ఎందుకంటే there lot of insights that we have to be speaking today.
ఏమంటారు sir?
Avinash, at the same time, yes, we are running the show because of this uh, corruptions going on in uh, Telangana state. తెలంగాణ రాష్ట్రంలో ఇంత దారుణంగా ఒక్క సామాన్యమైన ప్రజానికానికి ఏదైతే చెందవలసిన ఆయుష్మాన్ సంబంధించిన ఫండ్స్ ఉన్నాయో ఆ ఫండ్స్ దాదాపుగా మన అవినాష్ చెప్పినట్టుగా చాలా చిన్నదే కావచ్చు. కాకపోతే ఎప్పుడైతే మనం దాన్ని ఇంకో కొంచెం ఎలాబరేట్ చేసి చూస్తామో అప్పుడు ఇంత దారుణంగా అవినీతి జరుగుతుందా అంటే పది రూపాయలు కూడా లంచమే, పది లక్షలు కూడా లంచమే.
అంతే కదా.
పది రూపాయలు లంచం ఇచ్చినోడు వానికి జేబుకు తగ్గట్టు వానికి భారం పది రూపాయలే లంచం ఇస్తున్నాడు కాబట్టి వానికి తగ్గట్టుగా అతను భరిస్తాడు.
ప్రభుత్వ పథకానికి తొట్లు పడుతున్న సొంత జేబులో ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల సొమ్ము, ఆ డిఎంహెచ్ అక్రమ సంబంధం అడ్డుకట్ట వేస్తారా?
పది లక్షలు ఇచ్చేటోడు లక్ష కోట్ల రూపాయలు చేస్తాడు. అంటే ఇక్కడ ఒక సామాన్యమైన ప్రజానికం పది రూపాయలు లంచం ఇస్తామంటే ఇరవై ఐదు వేల రూపాయలు వచ్చి.
ప్రజలారా మీకు అర్థమై ఉంటుంది, ఎన్ని విజువల్ చూసినా ఏం చేసినా మార్పు కోరుకుందామా, మార్పు కోసం చైతన్యంగా ఉందామన్నదే మన జేఏసీ లక్ష్యం. కనుక ప్రతి ఒక్కరు కూడా మీ దగ్గర ఉన్న పిహెచ్సి సెంటర్లో ఖచ్చితంగా మీరు మందులు వాడండి. వాడకుంటే ఎందుకు మందులు అవుతలేరు అని అప్పుడు తిట్టండి. ఏ విధంగా మీకు ప్రతి గ్రామాన ఎవ్రీ మంత్ మెడిసిన్ ఆల్రెడీ డబ్బులు వస్తూనే ఉంటాయి. ఖచ్చితంగా ప్రతి మెడిసిన్ వినియోగించుకుంటారని నేను మనవి చేస్తున్నాను. అందులో నాణ్యమైన మందులు రాకుంటే మాకు జేఏసీకి కంప్లైంట్ ఇవ్వండి. మేము ఖచ్చితంగా ప్రతి జిల్లా అధికారిని, మెజిస్ట్రేటివ్ కాడ నుంచి ప్రతి ఒక్కరికి కూడా మన జేఏసీ తరపున మెమోరాండం ఇవ్వడం జరుగుతుంది. ఇవ్వకున్నా వాళ్ళ మీద చర్యలు తీసుకోకున్నా వారి మీద ఖచ్చితంగా మన సోషల్ మీడియాలో పెట్టడం జరుగుతుంది. దయతలిసి అధికారులారా ఈ తప్పిదాలు డిఎంహెచ్ వాళ్ళు చేయకండి. ఇక ఇన్ని సంవత్సరాలు చేసిరు ఓకే, ఇక నుంచి లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. ఇక నుంచి మిర్చి సినిమాలో డైలాగ్ కొట్టిన ప్రభాస్ తీరు ఉంటుంది కదా, ఇప్పటి నుంచి ఒక లెక్క ఇప్పనన్నట్టు అదే మాదిరిగా ఇప్పుడు రిపీట్ అవుతుంది ప్రజలారా. దయతలిసి ఏదో చెప్పాడు కదా, నాలుగు మూటలు వచ్చింది కదా మీడియాలో కాదు, దీని మీద ఖచ్చితంగా కన్ను చేయడం జరుగుతుంది. ప్రతి జిల్లాలో మన జేఏసీ ఉంది, ఖచ్చితంగా ప్రతి గ్రామ గ్రామాన కూడా రావడం జరుగుతుంది. ఇక నుంచి ప్రభుత్వం కచ్చే ప్రతి సొమ్ము ప్రజలకు చెందాలన్నదే మా ఆకాంక్ష. ఎవడో నాలుగు ముచ్చట్లు చెప్పి ప్రతి ఒక్కరి బడ్జెట్ ఎవరి అకౌంట్లో పోతుందంటే ఊరుకునే సమస్య లేదు మిత్రులారా. ప్రతి ఒక్కరు కూడా నాణ్యమైన మందులు ప్రభుత్వ హాస్పిటల్కి వెళ్ళవలసిందే కోరుకుంటూ నేను మీ జేఏసీ ప్రభాకర్.